ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ టీ ట్వంటీ పదిహేడవ లీగ్లో ఆర్సీబీ అలాగే చెన్నై జట్లు మొదటగా తలపడనున్నాయి. అయితే ఇక ఇప్పటికే ఆటగాళ్ళందరూ కూడా చార్టెడ్ ఫ్లైట్స్లో చెన్నై చేరుకున్నారు. మార్చి ఇరవై రెండున చెన్నై ఆతిథ్యంలో సిఎస్కే ఆర్సీబీ తలపడనున్నాయి. అయితే ఇక ప్రాక్టీస్ సెషన్స్లో ఆటగాళ్ళు కూడా చెన్నై మైదానంలోనే ప్రాక్టీస్ను షురూ చేసేసారు. ఇప్పటికే చెన్నై జట్టు ఆటగాళ్ళు అఫీషియల్గా చెన్నైలోనే ప్రాక్టీస్ చేస్తున్నారు. కానీ ఆర్సీబీ జట్టు మాత్రం కొన్ని రోజుల కొన్ని గంటల క్రిందటే అక్కడ ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్క దఫాగా అక్కడ చెన్నైకి చేరుకుని ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టారు. అయితే ఓపెనింగ్ మ్యాచ్లో గెలిచి ధనాధన్ టోర్నీలో శుభారంభం పలకాలనుకుంటున్నారు ఇరు జట్లు. కాగా చెన్నై చేరుకున్న ఆర్సీబీ జట్టుకు ఎయిర్పోర్ట్లో సాదర స్వాగతం లభించింది. ముఖ్యంగా ఇక్కడ కూడా అంటే చెన్నైలో కూడా కోహ్లీ నామ స్మరణతో మొత్తం ఎయిర్పోర్ట్ దద్దరిల్లిపోయింది. అక్కడితో ఆగలేదు, ధోని ప్రాక్టీస్ చేస్తున్న ఆ మైదానంలో మరొక పిచ్లో కోహ్లీ అలాగే ఆర్సీబీకి సంబంధించిన కొంతమంది ఆటగాళ్ళు కూడా ప్రాక్టీస్ సెషన్స్లో తలమునకలైన సందర్భంలో విరాట్ కోహ్లీ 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 అంటూ కోహ్లీ నామస్మరణతో మైదానం అంతా దద్దరిల్లిపోయింది. అయితే ఇక దాంతో ఒక్కసారిగా అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఇటీవలే విరాట్ కోహ్లీకి చాలా ఆనందం వచ్చింది. ఏంటి అంటే మహిళల ఐపీఎల్ గెలవటం. ఇక దీంతో అంటే ఎప్పుడైతే ఆ ఉత్సాహం వచ్చిందో రెట్టింపు వేగంతో విరాట్ కోహ్లీ బరిలోకి దిగిపోతున్నాడు. అయితే ఒక పక్కన ధోని నామస్మరణ, మరొక పక్కన విరాట్ కోహ్లీ నామస్మరణతో ఒక్కసారిగా చెన్నైలో మొత్తం అంతా కూడా ఐపీఎల్ వైబ్స్ వచ్చేసాయి అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.